హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కోటి సోమవారం అంటే కోటి శనివారం. తులసమ్మని నిన్న అలంకరణ చేసుకుని పూజ చేసి వీడియో పెట్టాను కదండి. ఈరోజు తులసమ్మని ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. తులసమ్మకి పగడ కాగడ మల్లెలతో దండగా వేసి చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి కళ్యాణం తిలకం దిద్ది చక్కగా ఉసిరి దీపాలనేవి పెట్టుకొని మంచినీళ్ళు నైవేద్యం పెట్టి సాక్షాత్తు కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని పక్కన లక్ష్మీదేవిని పెట్టుకొని ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకుంటాను. పక్కనే నా దగ్గర బిల్వపత్రము, తులసి చెట్టు, ఉసిరి చెట్టు కూడా ఉన్నదనమాట. ఉసిరి చెట్టు దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం అనేది వెలిగించుకుంటున్నానండి. కోటి సోమవారం మనకి సంవత్సరానికి ఒక్కసారి వస్తుందండి. ఒకసారి సోమవారం వస్తుంది, ఒకసారి శనివారం వస్తుంది. ఈసారి కార్తీక మాసంలో కోటి సోమవారం శనివారంతో కూడి వచ్చింది కాబట్టి సాక్షాత్తు విష్ణుమూర్తి అయినటువంటి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా శనివారం పెట్టుకొని చక్కగా ఉసిరి దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులనేవి వెలిగించుకుంటే చాలా మంచిదండి. తులసి కోట పూజ అయిపోయిన తర్వాత పూజ గదిలో పూజ అనేది చేసుకుంటాను. మనం ఎంత బాగా అలంకరణ చేస్తే ఆ తల్లి అంత అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తుంది. ఎందుకంటే విష్ణుమూర్తిని మనం పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టుకున్నానండి. ఈరోజు కోటి సోమవారం చాలా పరమ పవిత్రం. బ్రహ్మ ముహూర్తం టైం వచ్చేసి మూడున్నర అయిందనమాట తెల్లవారుజామున. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఉసిరిక దీపాలు వెలిగించుకోవాలండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనము కార్తీక మాసంలో ఎంత బాగా మనం అలంకరణ చేసి పూజ చేస్తే అంత మంచిదనమాట. నేనైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకున్నానండి. తమలపాకు పెట్టుకొని మట్టి ప్రమదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించుకొని చక్కగా ఈ విధంగా ధూపం అనేది వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి సాక్షాత్తు విష్ణుమూర్తికి లక్ష్మీ స్వరూపం కాబట్టి ధూపం వేసుకొని ధూపాన్ని చూపించాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ధూపాన్ని చూపించాలన్నమాట. ఎందుకంటే కార్తీక మాసంలో కోటి సోమవారం రోజు తులసి కోట దగ్గర ఉసిరి దీపాలనేవి వెలిగిస్తే కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా తులసి కోట దగ్గర ఉసిరి దీపాలనేవి వెలిగించుకొని పూజ అనేది చేయండి. తులసి కోట దగ్గర సాధ్యమైనంత వరకు మారేడు దళాలు, ఉసిరి కొమ్మ, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు అనేది కలిపి వేసుకొని చక్కగా తులసమ్మ పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఉసిరి దీపాలను కూడా వెలిగించుకున్నాను. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి దీపాలకి అంత ఇంపార్టెంట్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి.
ఈ సంవత్సరం అంతా ఈ కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వాళ్ళు, లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ సంవత్సరం అంతా పూజలు చేయలేని వాళ్ళు ఈ కోటి సోమవారం రోజు ఈ ఒక్క రోజు చేస్తే కోటి రెట్ల ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు లేకపోతే ఈ కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఈ కోటి సోమవారం రోజు చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసి కోట దగ్గర వెలిగిస్తేనండి మీరు సంవత్సరం అంతా పూజ చేసిన ఫలితం ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసినటువంటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. ఈరోజు కోటి సోమవారం బ్రహ్మ ముహూర్తంలో నేనైతే పూజ చేసుకున్నానండి. తెల్లవారుజామున మూడున్నర నాలుగు మధ్యలో పూజ చేసుకున్నాను. మీకు వీలైతే సాయంత్రం పూట కూడా పూజ చేసుకోవచ్చు. చాలామంది వృద్ధులు ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి చక్కగా తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకుంటే చాలా మంచిదండి. తులసిని ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. మనము తులసి తులసితో పాటు ఉసిరి చెట్టు కూడా ఉంది కాబట్టి, మారేడు దళం కూడా చెట్టు ఉంది కాబట్టి చక్కగా నేనైతే సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. ఎందుకంటే ఈ మనం చాలామంది పూజ చేయలేని అంటారు ఉంటారు ఈ నెల రోజులు కార్తీక మాసం. ఈ ఒక్క కోటి సోమవారం రోజు చేస్తే కోటి రెట్ల ఫలితం అనేది వస్తుందన్నమాట. పుణ్యం చేకూరుతుంది, పాపం నశిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. చూశారు కదండి అమ్మవారి పాట. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము చేతుమమ్మ. పసుపు కుంకుమలతో నారికేలములతో, పసుపు కుంకుమలతో నారికేలములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము చేతుమమ్మ. పసుపు కుంకుమలతో నారికేలములతో, పసుపు కుంకుమలతో నారికేలములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ. ఆ మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ. ఇలా తులసమ్మకి మంగళహారతి పాడుకున్నాక కర్పూరాన్ని వెలిగించుకొని పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. కోటి సోమవారం రోజు ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం చేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు చేయలేని ఫలితం దక్కుతుందండి. ఆ కార్తీక మాసం నెల రోజులు చేయలేని కూడా ఈ ఒక్క కోటి సోమవారం రోజు తులసి కోట దగ్గర ఉసిరి దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిది. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం నమో నారాయణాయ. తులసమ్మ తల్లికి కర్పూరం నీరాజనం సమర్పయామి. హరహర మహదేవ శంభో శంకర్. ఈ విధంగా చేసుకున్నా అండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.